ఉంది Confirm.
4 months pregnant confirm.
Okay, 3.5 లీటర్ల పాలు అయితే ఇస్తుంది.
Confirmed. 7 లీటర్ల పాలు ఉన్నాయి ప్రజెంట్.
7 లీటర్ల పాలు ఎంత ఉందా?
దాటిపోయింది, 5 నెలల ప్రెగ్నెంట్ ఉంది.
4. ఓకే, 5 నెలల సూడితో ఉంది.
2 టైమ్స్ milk ఇస్తుంది.
ఇప్పుడు ఇస్తుందా పూట?
3.5 3.5 7 లీటర్ల పాలు ఉన్నాయి ప్రజెంటు.
ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ చెంగిచెర్లలో ఉన్నామండి, బోడుప్పల్ దగ్గర మేడ్చల్ జిల్లా కిందకు వస్తుంది. ఇక్కడైతే ప్రెగ్నెంట్ buffalo సేల్కు ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని నెలల సూడితో ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మరొకసారి రైతులకు చెప్పరా?
అన్న నమస్తే అన్న, నా పేరు ప్రవీణ్ రెడ్డి అన్న. చెంగిచెర్ల బస్ డిపో దగ్గర మన ఫాము.
ఓకే
మన దగ్గర ఒక 6-7 సూడి గేదెలు ఉన్నాయి. అలాగే పుంగనూరు ఆవు, పుంగనూరు బుల్లు ఉన్నది, మినియేచర్ బుల్లు.
ఓకే అన్న, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇవి సేల్కున్నాయి అన్న. ఇది ఒక 10 డేస్లో డెలివరీ అవుతుంది అన్న. 10 to 15 డేస్ లోపే, 10 డేస్లో డెలివరీ అవుతుంది.
okay, 10 రోజుల్లో డెలివరీ, 10 డేస్లో డెలివరీ అవుతుంది. ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది మూడో ఈతలో ఉంటుంది.
ఇది మూడో ఈత అన్న. ఇది మూడో ఈత గేదె, 14 లీటర్స్ కెపాసిటీ. ఇది కూడా
ఓకే, 14 లీటర్ల కెపాసిటీ మూడో ఈత గేదె అని చెప్తున్నారు. ఇంకొక 10 to 15 days time పడుతుంది.
10 to 15 డేస్లో డెలివరీ అవుతుంది.
ఓకే, చూసుకోవచ్చు. మనకి ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ అని చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేస్తే మీరైతే వాళ్ళైతే రేట్ అనేది చెప్పడం జరుగుతుందని చెప్పారు. చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అన్నీ కూడా మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్ 6 ఉన్నాయి, ఒకటైతే బుల్ ఉంది. అట్లాగే పుంగనూరు ఆవులు కూడా సేల్కు ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. మన మొత్తం కూడా ఇప్పుడు 6 గేదెలు కూడా పాలు బంద్ చేసినాయి కదా,
డెలివరీకి దగ్గరలో ఉన్నాయి కదా, పాలు బంద్ చేసి 3 మంత్స్ అవుతుంది.
దగ్గరలో ఉన్నాయి, పాలు బంద్ చేసేసినాయి మొత్తం.
బాందో
అయితే ఇప్పుడైతే ఇదైతే ఎన్నో అయితే ఉంటుందన్నా? మూడో అవుతుంది, ఇది మూడో అవుతుంది.
మూడో ఈత అని ఇప్పుడు అది కూడా మూడో ఈత
ఓకే, మూడో ఈతలు ఉన్నాయి. అన్నీ కూడా సూడి గేదెలు అయితే 6 ఉన్నాయి, ఒకటైతే బుల్ ఉంది. అట్లాగే 2 ఆవులు కూడా చూపిస్తాను నేను. మొత్తం సేల్కు ఉన్నాయండి ఇక్కడ డైరీ ఫామ్లో చెంగిచెర్లలో ఉన్న ప్రజెంట్ అయితే మనం మేడ్చల్ జిల్లా కిందకు వస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అన్నని అడుగుదాం. అన్న, దీని డీటెయిల్స్ ఒకసారి.
అన్న. ఈ గేదె కూడా 1 మంత్ టైం ఉందన్న డెలివరీకి.
1 మంత్. ఓకే, డెలివరీ అయితే 14 litre milk capacity.
ఇది కూడా 14 litres capacity, 1 month లోపల డెలివరీ అవుతుంది ఇది కూడా.
Okay, నెలలోపు డెలివరీ అయ్యే గేదె ఇది.
ఈ గేదె కూడా
ఇదైతే 14 లీటర్ milk కెపాసిటీ. ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది
ఇది మూడో ఈత అన్న. ఇది కూడా
మూడో ఈత. ఓకే, చూసుకోవచ్చు. థర్డ్ లాక్టేషన్ buffalo 14 లీటర్ అన్నీ కూడా 14 లీటర్లైనా అన్నీ కూడా మనకి 14 లీటర్ అన్నీ కూడా haryana నుంచి వచ్చినాయనా?
14 అన్న, 14 haryana అన్న గేదె, haryana గేదెలు 3.
haryana అన్నీ కూడా haryana నుంచి తీసుకొచ్చారంట. ఇప్పుడైతే మనకి సేల్కి చేస్తున్నారండి ప్రెగ్నెంట్. ఇంకొక 1 మంత్ అయితే. అన్న, ఇది ఎన్ని రోజులు టైం ఉందని? ఇంకా 1 మంత్ టైం ఉంది.
ఇది 1 మంత్ టైం ఉందన్న, ఇంకా 1 మంత్ లోపలనే అయింది
ఓకే, 1 మంత్ లోపలనే డెలివరీ అవుతుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంది కాబట్టి అన్నకైతే కాల్ చేయొచ్చు. కాల్ చేసి రేట్ అయితే అడిగితే చెప్పడం జరుగుతుంది. మీకు టైటిల్లో నెంబర్ ఇస్తాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం చెంగిచెర్లలో ఉన్నామండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న. ఇది 4 మంత్స్ ప్రెగ్నెంట్ అన్న.
ఓకే, 4 నెలల సూడితో ఉంది.
4 నెలల చూడి, 2 పూటల పాలు ఇస్తుంది.
ఓకే
3.5 3.5 7 లీటర్లు పాలు ఉన్నాయి ప్రజెంట్.
ఓకే, దీని దగ్గర 7 లీటర్లు పాలు ఉన్నాయంట. 4 మంత్స్ అన్న, చెక్ చేసుకోవచ్చా? 4 నెలలు.
చెక్ చేసుకోవచ్చు అన్న, చెక్ చేయించినాం ఆల్రెడీ.
ఓకే,
ఒకవేళ రైతులు తీసుకున్న తర్వాత వాళ్ళు చెక్ చేసుకునే తీసుకుపోవచ్చు, అభ్యంతరం ఏం లేదు.
తీసుకోవచ్చు. ఓకే అన్న, ఇప్పుడు క్రాసింగ్ బుల్తోనా లేకపోతే 7 ఇంచారా?
మన బుల్ తోటి అన్న, మన దగ్గర బుల్ ఉన్నది.
బుల్తోనేనా? ఓకే, బుల్ కూడా చూపిస్తా. బుల్ అయితే బుల్తోనే క్రాస్ చేయించా అని చెప్తున్నా. 4 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది, confirm.
4 months pregnant confirm, confirmed.
Okay, 3.5 లీటర్ల పాలు అయితే ఇస్తుంది.
7 లీటర్ల పాలు ఉన్నాయి ప్రజెంట్.
7 లీటర్ల పాలు ఉన్నాయి. దీని దగ్గర దూడ ఉందనేమన్నా?
దూడ లేదన్న దీనిది.
దూడ లేదు. ఓకే, దూడ లేదు. పాలైతే 3.5 లీటర్ పాలు ఇస్తుంది. ఎన్నో అయితే ఉంటుందని అందాది ఇది?
ఇప్పుడు ఇంత నాలుగో ఈత అన్న ఇది.
నాలుగో ఈత డెలివరీ అయితే నాలుగో ఈత అని చెప్తున్నారు అన్న. అయితే రేట్లు అయితే డైరెక్ట్ అడగొచ్చండి. డైరెక్ట్ అయితే అన్న అయితే చెప్తా అని చెప్తున్నాడు. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంది కాబట్టి డిఫరెంట్గా అందుకోసమనే రేట్లు అయితే చెప్తా అని చెప్తున్నారు. పూర్తి వీడియో చూడండి. ఇంకా గేదెలు అయితే ఉన్నాయి. ఇంకొక గేదె ఇస్తున్నారు అన్న. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న ఇది 6 మంత్స్ ప్రెగ్నెంట్ అన్న. ఇప్పుడు ప్రజెంట్ ఒక్క పూట 3 లీటర్ల పాలు ఉన్నాయి దీని దగ్గర.
6 నెలల సూడితో ఉంది. ఓకే, ఒక పూటే పాలిస్తుంది, 3 లీటర్లు.
ఒకటే పూట 3 లీటర్ల పాలు ఉన్నాయి.
ఎన్నో అయితే ఉంటుందని అందాది ఇది?
ఇప్పుడు ఇది కూడా ఈంతే నాలుగో ఈత అన్న ఇది.
నాలుగో ఈతలో ఉంది. ఓకే ఓకే, 3 టైమ్స్ అయితే మన దగ్గర డెలివరీ అయింది.
3 టైమ్స్ మన దగ్గర డెలివరీ అయింది.
అన్న milk కెపాసిటీ ఎంత? Actual milk capacity 11 లీటర్లు.
milk capacity అయితే దీన్ని 11 లీటర్లు అన్న.
ఓకే, 3 లీటర్లు అయితే పాలిస్తుంది, 6 నెలల సూడితో.
ఇది ఒక్క పూట 3 లీటర్లు ఇస్తుంది ఇప్పుడు. 6 నెలల సుడి కన్ఫామ్.
ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ డాక్టర్ని తెచ్చుకొని కూడా చెకప్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు అన్న. అయితే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇప్పుడైతే పాలైతే ఒక పూట ఇస్తుందని చెప్తున్నారు. దూడ కూడా లేదా? దూడ ఉందానా?
దూడ ఉన్నదన్న దీని ఉన్నది
దూడ ఉందా? ఓకే, దూడ అయితే ఉంది. దీనికైతే దూడ ఉందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. సైజు అయితే బాగుంది buffalo. మొత్తం కూడా 6 గేదెలు ఒకటి బుల్ సేల్కి ఉన్నాయండి. అట్లాగే ఆవులు కూడా 2 ఉన్నాయి, చూపిస్తాను నేను. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు అన్న. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న. ఇది నీలిరావి అన్న. ఇది 4 నెలలు దాటిపోయింది, 5 నెలల ప్రెగ్నెంట్ ఉంది.
నీలిరా బ్రీడ్, ప్రెగ్నెంట్తో ఉందా? 4. ఓకే, 5 నెలల సూడితో ఉంది.
2 టైమ్స్ milk ఇస్తుంది.
ఇప్పుడు ఇస్తుందన్న పూట?
3.5 3.5 7 లీటర్ల పాలు ఉన్నాయి ప్రజెంటు.
ఓకే, 7 లీటర్ల పాలు అయితే ఇస్తుంది.
4-5 నెలల సూడి ఉన్నది కన్ఫామ్.
4-5 నెలల సూడితో ఉంది, కన్ఫర్మ్ అయిందని చెప్తున్నారు. ఇక్కడ మీరు కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. దూడ ఉందా దీని కింద ఏమన్నా?
దూడ ఉన్నదన్న.
దూడ ఉంది, దూడ కూడా ఉంది. కొన్ని గేదెలకు దూడలు కూడా ఉన్నాయి, మీరు చూసుకోండి. ఇప్పుడైతే మనకి ఎన్ని 7 లీటర్లు.
ప్రజెంట్ 7 లీటర్ల పాలు ఉన్నాయి దాని దగ్గర.
ఓకే, రోజు మీద వచ్చేసి 7 లీటర్ల పాలు ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత అవుతుంది ఇది?
12 ఇస్తుంది అన్న.
12 లీటర్ల milk కెపాసిటీ గల buffalo ప్రజెంట్ అయితే మనకి పాలు ఇస్తుంది. 2 పూటలు పాలు ఇస్తుంది. దూడ కూడా ఉంది దీనికి, చూసుకోవచ్చు. అన్న రైతే కానీ ప్రెగ్నెంట్ సేల్ చేస్తున్నాడు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. చెంగిచెర్లలో ఉన్న ప్రజెంట్ అయితే బుల్ అని చెప్పాను కదా, బుల్ అయితే తీసుకొస్తున్నారు అన్న. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న ఇది 3 ఇయర్స్ అన్న బుల్లు. 3 ఇయర్స్ క్రాస్ చేస్తున్నది.
3 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు, క్రాస్ చేస్తున్నది. ఓకే,
haryana నుంచి తీసుకొచ్చినాం దీన్ని, దూడను haryana లో కొనుక్కొచ్చినాం దీన్ని.
haryana లో కొనుక్కొచ్చారు. మదర్ milk ఎంత దీని అందాదా?
మదర్ milk 16 లీటర్లు అన్న.
16 లీటర్లు. హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు బుల్ది. ఇప్పుడైతే క్రాస్ చేస్తుందని చెప్తున్నారు. 3 ఇయర్స్ ఏజ్ మంచిగా.
3 ఇయర్స్ మీద 2 మంత్స్ అట్లా ఉంటుంది అన్న.
ఓకే, 3 ఇయర్స్ మీద 2 మంత్స్ ఉంటుందని చెప్తున్నారు. మంచి హైట్ సైజ్ బాగుందండి బుల్లు. మీకు ఎవరికైనా డైరీ ఫామ్లో కంపల్సరీగా ఒక బుల్లు ఉంటున్న ఉద్దేశంతో చాలామంది రైతులు ఉంటారు. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇక్కడైతే బుల్లు కూడా సేల్కుంది గేదెలతో పాటు. 6 గేదెలు ఒక బుల్ అన్న మన దగ్గర ఇప్పుడు 6 గేదెలు ఒక బుల్ అయితే సేల్కుంది, చూసుకోవచ్చు.
అవునన్న అవునన్న.
మదర్ milk అయితే 16 లీటర్లు అని చెప్పారు. haryana నుంచి అయితే తీసుకొచ్చామని కూడా చెప్పడం జరుగుతుంది. దీని కూడా రేటుకి అయితే డైరెక్ట్ అన్ననైతే మీరు అడగొచ్చు. అన్ని రేట్లు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఈ గేదె డీటెయిల్స్ చెప్పరా? ఎన్ని నెలలు చూడుతూ ఉంది, ఎన్నో అవుతా?
ఈ గేదె ఇప్పుడు ఇంకొక 1 మంత్ లోపల డెలివరీ అవుతుంది అన్న. 1 మంత్ టైం ఉన్నది, ఇంకా 1 మంత్ టైం ఉన్నది.
ఓకే, 1 మంత్ టైం ఉంది. Okay, కెపాసిటీ.
14-15 litre capacity ఇది.
ఓకే, ఎన్నో అయితే ఉంటుందని అన్నది ఇది?
ఇప్పుడు ఏంతే మూడో ఈత అన్న ఇది.
మూడో ఈత. డెలివరీ అయితే మూడో ఈత అని చెప్తున్నారు.
డెలివరీ అయితే మూడో ఈత.
ఇక్కడ అయితే అన్నది dairyfarm ఉంది, మొత్తం కూడా డైరీ ఫామ్లోనే కానీ ఇక ప్రెగ్నెంట్ అయినాయి కాబట్టి సేల్ చేస్తున్నాడు అన్న. పాలే తీసుకుందామని సేల్ చేస్తున్నారా?
పాలు అవి తీసుకుందామని సేల్ చేస్తున్నాం. పాలు ఎక్కువ అవుతున్నాయి అన్న, కస్టమర్లు అందరు ఊర్లోకి వెళ్ళిర్రు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. ఇదైతే ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈతలో ఉంది. ఇప్పుడు ఇంకొక 1 మంత్ అయితే డెలివరీ అవుతుంది.
1 మంత్లో డెలివరీ అవుతుంది.
ఓకే, పాలు అయినా 14 లీటర్ల కెపాసిటీయా?
14 లీటర్లు అన్న.
మీరు ఎక్కడ తెచ్చారండి ఈ బఫెలోస్ ఇదివరకు?
నేను ఇది haryana నుంచి తీసుకొచ్చినాం మళ్ళీ.
haryana నుంచి తీసుకొచ్చారు. ఓకే, చూసుకోవచ్చు. మనకి క్వాలిటీని బట్టి రేట్లు కూడా అడుగుతాము. ఇదైతే 14 లీటర్ milk కెపాసిటీ అని చెప్తున్నారు. భయ బంధు చూసుకోవచ్చు మనకి రేట్లు.
అవురెగ్లా
అన్న రేట్ల విషయం ఎట్లుంటుంది మన దగ్గర?
రేట్లు కస్టమర్లు వచ్చినాక మాట్లాడదామన్న.
గేదెని బట్టి ఉంటుందా?
గేదెని బట్టి.
ఓకే, గేదెని బట్టి ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడైతే రేట్ల విషయం అయితే మొత్తం కూడా ఎన్ని ఉన్నాయా? 7 ఉన్నాయా సూడి?
7 6 గేదెలు సూడి గేదెలు ఉన్నాయి.
ఓకే, 6 అయితే సూడి గేదెలు, ఒక 2 అయితే ఆవులు ఉన్నాయి, ఒక బుల్ పుంగనూరు బుల్ల.
ఒక బుల్ ఉన్నది, 2 ఒక ఆవు ఉన్నది, ఒక బుల్ ఉంది.
ఓకే, గేదె బుల్ కూడా ఒకటి ఉంది.
ఉన్నది.
ఓకే, murra బ్రీడ్కి సంబంధించిన బుల్ కూడా ఒకటి ఉంది. అట్లాగే మనకి 2 ఆవులు కూడా, ఒకటి బుల్లు ఒకటైతే పుంగనూరు ఆవు అయితే సేల్కుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇప్పుడైతే అన్న ఇక్కడ 1 మంత్ అయితే అంటే చెక్ చేసుకోవచ్చా? డాక్టర్స్ అవైలబుల్ ఉంటారు ఇక్కడ, ఏమైనా చెక్ చేసుకోవచ్చా లేకపోతే మేము అవసరం లేదా?
చెకింగ్ చేసుకోవచ్చు కానీ దీనికి అవసరం లేదన్న, 1 మంత్ ఉంది కదా టైము, చెకింగ్ అవసరం లేదు.
ఓకే ఓకే, 1 మంతే ఉంది కాబట్టి డైరెక్ట్ తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆవు అని చెప్పాను కదా, ఇదైతే పుంగనూరు అన్న, పుంగనూరు బ్రీడ్ ఇది.
పుంగనూరు ఆవన ఫస్ట్ లాక్టేషన్ ఇది.
ఓకే, తొలిత. ఓకే, 5 నెలల సూడితో ఉంది ఇది కూడా.
5 months pregnant, 5 నెలలు ప్రెగ్నెంట్, 5 to 6 months pregnant.
అన్న ఇప్పుడు ఇదైతే మనకి పాల కోసం కాకుండా ఇష్టంతో ప్రేమతో ఉండే వాళ్ళు తీసుకుంటారు ఇది.
అవునన్న.
అన్న పాలు ఎంత, 1 లీటర్ ఇస్తుందా?
లీటర్ లీటర్న్నర ఇస్తుంది అన్న టైంకు.
లీటర్న్నర పాలు ఇస్తుంది. 5 నెలల సూడితో ఉంది. బుల్ కూడా ఉందన్న దీని కింద,
ఉన్నదన్న, బుల్ కూడా ఉన్నది.
బుల్ కూడా ఉంది, చూసుకోవచ్చు. అన్న దీని రేట్ కూడా మీరు డైరెక్ట్ చెప్తారా నేను రైతులకి?
డైరెక్ట్ వచ్చిన వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు చెప్తా అన్న రేటు.
డైరెక్ట్ అయితే మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇది మనకి ఇంట్లో ఉంటే బాగుంటుంది, ఫామ్ దగ్గర ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలామంది రైతులు అయితే ఇలాంటి చిన్న చిన్న ఆవులను కూడా తీసుకుంటుంటారు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా ఇక్కడ కొనుగోలు చేయొచ్చు. తీసుకెళ్తాం. ఇప్పుడు 5 నెలల సూడితో ఉందండి చిన్న ఆవు. అన్న ఇదేనా పుంగనూరు బుల్ అంటే?
అవునా బుల్లి ఇది 2 years అయిపోయి 30 months అన్నది ఇది.
ఓకే, బుల్లు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అందాది ఇది? ఓకే, ఇప్పుడు ఆ ఆవు క్రాసింగ్ కూడా దీంతోనే చేయించారా? లేదు, సెమన్ చేయించారు.
లేదన్న, దానికి సెమన్ వేయించినాం, పుంగనూరు సెమను.
ఓకే ఓకే, ఇది క్రాస్
ఇది ఇప్పుడే క్రాస్ ట్రై చేస్తుంది ఇప్పుడే.
చేస్తుంది. ఓకే, 2 years ఉంటుంది ఏజ్ వచ్చేసి, 30 months ఉంది ఏజ్ వచ్చేసి.
30 months ఉందన్న.
మీరు ఎక్కడ తీసుకున్నారన్న ఇది?
మేము ఇక్కడ రాజమండ్రిలో తీసుకున్నాం అన్న, చిన్నదాన్ని తీసుకొచ్చినాం అన్న.
అచ్చా అచ్చా, రాజు చిన్నదాన్ని తీసుకొస్తే ఈ ఏజ్ అయితే వచ్చేసింది, పెద్దగా వచ్చేసింది.
అవునన్న.
30 months ఉంటుందని చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఉన్నారు 30 months age ఉంటుంది. మంచి క్వాలిటీ గల బుల్ కూడా ఉంది, చూసుకోవచ్చు.
ఇవి చిన్న చిన్నవి కొనుక్కొచ్చి సాధినామన్న మనము.
అచ్చా అచ్చా, అవునా?
ఇప్పుడు మనకి ప్లేస్ లేక ఇబ్బంది అవుతుందని అమ్మేయడం.
ఓకే, అదే. ఓకే, తొలిత HF breed.
తొలసూరుదే ఇది, ఫస్ట్ లాక్టేషనే, సెమన్ వేయించినాము, 2 months అయిపోయింది.
Okay
ఇంకా మ్యాక్సిమం 100% కన్ఫామే. ఎవరన్నా తీసుకుంటే చెక్ చేపిద్దాం, చెక్ చేపియలేదు ఇక మళ్ళీ వీటికి ఏం రాలే, కట్టినట్టే మ్యాక్సిమం.
okay, check చేపిద్దాం. ఓకే, తొలితే అన్న అంత పాలు ఎంత డెలివరీ అయితే ఎంత ఇస్తుంది అన్న డెలివరీ అయితే?
దాని మదర్ milk 30 లీటర్లు అన్న.
ఓకే, ఎక్కడ తెచ్చిరన్న ఇది?
ఇది వేరే వాళ్ళు మన ఏంది అది పుంగనూరు నుంచి ఒక ఆవు తెస్తే ఆవు చనిపోయింది. ఈ దూడ చిన్న దూడని తెచ్చినాం మనం.
ఓకే, చిన్న దూడ అప్పటి నుంచి ఇప్పుడైతే పెద్దగా పెద్దగా చేసేసారు.
ఈ ఫస్ట్ లాక్టేషన్ ఎంత హైట్ ఉంది చూడండి, అది రెడీ అయిపోతుంది, ఇంకా సూపర్ అవుతుంది అది.
తొలి అవును అవును, హైట్, అవును హైట్ చాలా ఉంది. ఇది కూడా సూడుతూనే ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు hf బ్రీడ్కి సంబంధించిన ఆవు కూడా సేల్కి ఉందండి. ఇక్కడ 6 గేదెలు ఒక బుల్తో పాటు చిన్న 2 పుంగనూరులు ఉన్నాయి. అట్లాగే ఇది hf బ్రీడ్కి సంబంధించిన ఆవు ఉంది. అన్నీ కూడా సేల్ ఉన్నాయండి. డైరీ ఫామ్లో ఉన్నాం ఇక్కడ రైతు దగ్గరనే. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అండి. అడ్రస్ కూడా అన్న అయితే చెప్తాడు. టైటిల్లో నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేట్ల విషయం కూడా మీరైతే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.